ఆకలి భలే ఆకలి ధూప ఆకలి ధూప ధూప నాకు ధూప
రతి పోస్తాం అమ్మ, పోస్తాం పోస్తాం పోస్తాం
ధూప అవుతుందిరా,
పోస్తాం పోస్తాం రతి పోస్తాం రతి పోస్తాం రతి పోస్తాము.
ధూప అవుతుందిరా.
తాకుంటే ఏ కోట అక్కడికి ఇచ్చిన కదా.
ఈ దేవాలయం ఎక్కడనో లేదండి, మన హైదరాబాద్ తెలంగాణ ఫలక్నుమా railway station back side ఉంది. శ్మశానం ఆపోజిటే అమ్మవారి దేవాలయం, మహాకాళి దేవాలయం. ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. ఎవరైతే అమావాస్య రోజు మరియు ఆదివారం ఈ ఆలయానికి వస్తారనుకుంటున్నారో చాలా జాగ్రత్తగా ఉండాలి. అమ్మవారి ఎదురుగా ఆలయంలోనే అమ్మవారికి యాటని కానీ కోడిని కానీ అమ్మవారికి సమర్పిస్తారు. కొంతమందికి భయంకరంగా అమ్మవారైతే వస్తారండి. సో పిల్లలతో వచ్చినప్పుడు జాగ్రత్తగా.